ఏపీలో ఎన్నికల ఫీవర్ మొదలైంది. ఏ ఇద్దరిని కదిలించినా ఎన్నికల గురించే చర్చ. ప్రధాన పార్టీలు ఇప్పటికే సభలు, సమావేశాలతో జనాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పోటాపోటీగా ర్యాలీలు తీస్తూ సభలు, సమావేశాలతో పార్టీ అధినేతలు సైతం హోరెత్తిస్తున్నారు. ఇప్పటికే టికెట్ ప్రకటించిన అభ్యర్థులు, టికెట్ ఆశిస్తున్న వారు ప్రచారాలు మొదలుపెట్టేశారు. ఏపీలో దాదాపు భూస్థాపితం అయిపోయిందనుకున్న కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల రాకతో కాస్త జీవం పోసినట్టు అయింది. ఎప్పుడైతే వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిందో రాష్ట్ర రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారాయి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో పార్టీలు ప్రచార జోరుని పెంచారు. అయితే ఎలక్షన్స్ టైంలో పక్క రాష్ట్రాల నేతలు వచ్చి ప్రచారం చేయడం చూస్తూనే ఉంటాం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారాన్ని పెంచే ప్రయత్నంలో షర్మిల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఏపీలోని పరిస్థితులపై చర్చించారు. మొదటిగా ఢిల్లీ వెళ్లి సోనియాగాంధీని కలిసి వచ్చిన తర్వాతే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు షర్మిల. ఏపీ ఎన్నికలలో ప్రచారం చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఏపీకి తీసుకురావాలని షర్మిల తన ప్రపోజల్ని సోనియాగాంధీ ముందు ఉంచారు. ఈ ప్రపోజల్కి సోనియాగాంధీ ఎస్ చెప్పిన తర్వాతే షర్మిల స్వయంగా రేవంత్ వద్దకు వెళ్లి ఏపీలో ప్రచారం గురించి చెప్పటం, ఆయన కూడా సానుకూలంగా స్పందించటం జరిగిందని టాక్ వినిపిస్తోంది. ఏపీలో రేవంత్ రెడ్డి బహిరంగ సభకు వస్తే అది ఈ నెలాఖరులోగా కార్యరూపం దాల్చవచ్చు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి నెలాఖరులో వైజాగులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు బ్లూ ప్రింట్ సిద్ధమవుతున్నట్టు సమాచారం ఉంది. ఈ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే కాకుండా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ భారీ ఎన్నికల సభలోనే కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా ప్రకటించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రానున్న రోజుల్లో విశాఖ, ఉభయకృష్ణ, పశ్చిమ గోదావరి, కర్నూలు, గుంటూరు జిల్లాలలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో నిర్వహించే కాంగ్రెస్ ఎన్నికల క్యాంపెయిన్లో రేవంత్ పాల్గొననున్నారు. అయితే ఏపీలో కాంగ్రెస్ వామపక్షాలతో కలిసి నడవాలని ఫిక్స్ అయింది. రేవంత్ ఏపీ పాలిటిక్స్లో ప్రచారం చేయనుండటం ఖరారు కావటంతో ఈ అంశంపై ప్రత్యర్థి పార్టీలు ఎలా రియాక్ట్ అవుతాయన్నది ఆసక్తిగా మారింది. ఎన్నికల ప్రచారానికి ఏఐసీసీ అగ్రనేతలు పాల్గొంటారని కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ఇటీవల ప్రకటించారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చేందుకు రాహుల్ గాంధీ కట్టుబడి ఉన్నారని కాంగ్రెస్ పదే పదే చెబుతోంది. దీంతో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రముఖంగా స్పెషల్ స్టేటస్పై హామీ ఉండొచ్చు. ఇదిలా ఉంటే సీఎం రేవంత్ రావటం వల్ల ఎవరికి ప్లస్ అవబోతుంది అనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో కాంగ్రెస్ తరపున ప్రచారం చేయటం వల్ల కాంగ్రెస్కే మైలేజ్ వస్తుందా అని అందరిలో ఉన్న ప్రశ్న.
వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరి అన్న జగన్ను ఇష్టమొచ్చినట్టు తిట్టినా పెద్దగా వర్కౌట్ కాలేదు. పైగా ఆమెకే బ్యాక్ ఫైర్ అవుతోంది కూడా. కేవలం కర్ణాటకలోని ఉన్న ఆస్తులను కాపాడుకోవటం కోసం కాంగ్రెస్లో చేరారు అన్న టాక్, మొదట్లో తెలంగాణలోనైనా నా రాజకీయమని, ఇప్పుడు ఏపీకి వచ్చి నేను ఇక్కడ బిడ్డని అని అనడం అంతగా వర్కౌట్ అవటం లేదు. దీంతో సీఎం రేవంత్ రెడ్డిని కూడా రంగంలోకి దింపబోతున్నారని తెలిసింది. అయితే రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే కాంగ్రెస్కు కలిసొస్తుందా లేక టీడీపీకి కలిసొస్తుందా అనే ప్రశ్న అందరినీ తొలిచేస్తోంది. ఎందుకంటే చంద్రబాబు ప్రియ శిష్యుడిగా రేవంత్ రెడ్డికి పేరు ఉంది. అనుకోని పరిస్థితుల వల్ల రేవంత్ రెడ్డి టీడీపీని వీడి కాంగ్రెస్లో చేరాల్సి వచ్చింది. అయినప్పటికీ టీడీపీని ఏనాడు విమర్శించలేదు. పైగా తనకు రాజకీయ గురువు చంద్రబాబు అన్నట్టే చెప్పారు రేవంత్. శిష్యుడిపై ప్రేమతోనే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయలేదు అని టాక్. దీనివల్లే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా చేసింది. దాంతో అది రేవంత్ రెడ్డి టీంకు ప్లస్ అయిందనే వాదన ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏపీలో ప్రధానంగా టార్గెట్ చేసేది వైసీపీ ప్రభుత్వాన్నే అవుతుంది కాబట్టి పరోక్షంగా అది టీడీపీకి కలిసొస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే షర్మిల తన ప్రసంగాల్లో టీడీపీని కూడా టార్గెట్ చేశారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా టీడీపీని టార్గెట్ చేస్తారా అనేది తేలాల్సిన అంశం. రాజకీయాల్లో ఎవరికి ఎవరూ శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. మరి ఈ నానుడిని రేవంత్ నిజం చేస్తారో లేదా గురుభక్తిని చాటుకోవటం కోసం కేవలం వైసీపీని, బీజేపీని తన ప్రసంగాల్లో టార్గెట్ చేస్తారా అన్నది చూడాలి. రేవంత్ రెడ్డి ఏపీలో ప్రచారం చేస్తే ఆయన ఫైర్ బ్రాండ్ టైపు కాబట్టి వైసీపీపై విరుచుకుపడటం ఖాయం. అందులోనూ సీఎం కేసీఆర్, సీఎం జగన్ మధ్య స్నేహబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా సీఎం జగన్, సీఎం రేవంత్కి రాజకీయ విరోధి అవుతారు. అదీకాక ఒకప్పుడు రేవంత్ రెడ్డి టీడీపీ నేత, మారిన పరిస్థితులతో కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు ఆయన టీడీపీకి అనుకూలంగా వ్యవహరించకపోయినా వైసీపీ పాలనను ఎండగట్టడం ద్వారా కలిగే మైలేజ్లో ఎక్కువ భాగం టీడీపీకే వెళ్తుందని విశ్లేషకులు అంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రసంగాలు జనాన్ని ఆకట్టుకోగలవని చెబుతున్నారు. అందువల్ల ఆయన ఏపీలో ప్రచారం చేస్తే ఎన్నికల హీటు మరింత పెరిగే అవకాశాలు ఉంటాయంటున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలవటంతో సిద్ధరామయ్య తెలంగాణలో ప్రచారం చేశారు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏపీలో ప్రచారం చేస్తారనే విశ్లేషణ ఉంది. ఎన్నికలకు కరెక్టుగా మూడు నెలల టైం ఉన్నప్పుడు షర్మిల కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చారు. దాంతో ఇంత తక్కువ టైంలో ఆ పార్టీ పుంజుకునే అవకాశాలు లేకుండా పోయాయి. పైగా రాష్ట్రాన్ని విభజించిన అపవాదు కాంగ్రెస్ని వెంటాడుతోంది. ఇప్పుడు షర్మిల ప్రత్యేక హోదా లాంటి అంశాలను తెరపైకి తెస్తున్నా ప్రజల్లో ప్రత్యేక హోదా కోసం ఇదివరకటి స్థాయిలో ఆగ్రహ జ్వాలలు కనిపించట్లేదు. అందువల్ల షర్మిల ప్రయత్నాలు ఫలించట్లేదనే కోణం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ఆడవారికి బస్ ఫ్రీ అనే పథకాన్ని ఏపీలో కూడా అమలు చేస్తామని చెబుతున్నారు. ప్రస్తుతం కర్ణాటక, తెలంగాణలో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. అయితే దీనివల్ల ప్లస్ కంటే మైనస్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఫ్రీ బస్సు ప్రయాణం కావటంతో ఆర్టీసీ బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. పైగా సీట్ల కోసం ఆడవారు పొట్టు పొట్టుగా కొట్టుకుంటున్న వీడియోలు, సిగపట్లు పడుతున్న ఆడవారి వీడియోస్ సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. కాంగ్రెస్ పుణ్యమా అని అంతరించిపోతున్న ఆడవారి కలను మళ్లీ ఆర్టీసీ బస్సులలో తీసుకువచ్చారంటూ సెటైర్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇది పక్కన పెడితే ఆటోలు, క్యాబులు, ర్యాపిడో వంటి వాహనాలు నడిపి కుటుంబాలు నెట్టుకొస్తున్న వారి ఆదాయానికి గండిపడింది. దీంతో ఈ పథకంపై ఈ రెండు రాష్ట్రాల్లో తీవ్ర వ్యతిరేకత వస్తోంది. అటు కాలేజీలకు వెళ్లే విద్యార్థులు సైతం బస్సులు దొరక్క బస్సుల్లో నిలబడటానికి కూడా ఖాళీలు లేక తెగ ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి టైంలో ఈ బస్సు ఫ్రీ పథకాన్ని ఏపీలో కూడా ప్రవేశపెడతామని చెప్పటం కొంచెం సాహసమనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అటు టీడీపీకి ప్రత్యర్థి కిందే వస్తుంది. మరి ఇప్పుడు ప్రచారానికి వస్తున్న ప్రియశిష్యుడిని తెలంగాణ నేత అని విమర్శలు గుప్పిస్తారా, లేదా రాష్ట్రాన్ని విడదీసిన పార్టీ అని చంద్రబాబు ఫైర్ అవుతారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఇప్పటివరకు ఏపీ రాజకీయాలు కుటుంబాల మధ్య ఫైట్గానే ఉండేది. తాజాగా రేవంత్ రెడ్డి ఏపీ పాలిటిక్స్లో ఎంట్రీతో ఇప్పుడు అది గురు శిష్యుల మధ్య ఫైట్గా మారింది. ఇంతకీ వచ్చే ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.